హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే నేను వీడియో అనేది స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ ఈ వర్షం అయితే పడుతూనే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి అయితే మాకు వర్షం పడ్డప్పుడు పైనుంచి మట్టి కూడా రేకులు ఉంటాయి కదా, పైనుంచి మట్టి కూడా పడుతుంది. దాన్ని అయితే ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసుకుంటాను. ఈరోజు మండే హాలిడే ఇచ్చారు. మంగళవారం కూడా నేనైతే స్కూల్కి అయితే పంపలేదు పాపని. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, చలి ఉంటుంది అని కొంచెం స్కూల్లో కూడా అంత ఇబ్బంది అవుతుందని నేనైతే పంపించలేదు. ఈరోజు పంపిద్దామని అయితే నేను కొంచెం మార్నింగే 6:30కే లేచాను, లేకుంటే మంచిగా పడుకునేదాన్ని. చూడండి, ఎంత క్లీన్ చేసేసిన తర్వాత నేను నైటే గిన్నెలు అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ చలికి, ఈ వర్షాలు పడ్డప్పుడు చలి పెట్టినప్పుడు పొద్దు పొద్దున్నే గిన్నెలు కడగాలంటే చాలా చిరగ్గా ఉంటుంది కదా. ఎవరికైనా చలిలో కడగాలంటే కడగలేరు కదా. ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే నేను దోశ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ పిండి నిన్న మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. చూడండి, పిండి కూడా బాగా పులిసిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, 4 నుండి 5 వరకు ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది ఎందుకంటే నేను ఈరోజు వచ్చేసి అయితే మసాలా దోశనైతే చేద్దామని అనుకున్నాను. అందుకనే ఇది మసాలా దోశలో కారం వేస్తారు కదా, ఉల్లికారం, దాని కొరకైతే నేనైతే ఇలా వేయించుకున్నాను. మీరు ఇందులో కావాలంటే ఇంకా కొంచెం కారమును చింతపండు కూడా వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అది మిక్సీ పట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలని మనం బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకు కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత నేను ఇందులోకి అయితే కారం బదులు ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసాను. ఈ పచ్చిమిర్చి వచ్చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, మీ కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను కచ్చపచ్చగా. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కాబట్టి కొంచెం పచ్చి వాసన అనేది రాకుండా ఉండాలంటే ఇలా 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఆలూనైతే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఆలునైతే బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే నేను కొద్దిసేపు ఉడికించాను, అప్పటికే మార్నింగ్ కదా టైం లేదని. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదా, ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకుంటే మనకు ఆలు ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. కావాలంటే మీరు ధనియా పొడి కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే కొత్తిమీర అనేది లేదండి, అయిపోయింది. ఈ ఒక్కసారి అయితే ఇలా కానిద్దాం. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దోశ పైన అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు దోశ అనేది బాగా రావాలంటే ప్యాన్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత అయితే మనం దోశలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో ఆర్ సిమ్లో పెట్టేసుకోండి. ఇలా మొత్తం దోశనంతా రౌండ్గా వేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత నేనైతే ఉల్లికారం అయితే ప్రిపేర్ చేశాను కదా, చూడండి ఇది వచ్చేసి ఉల్లికారం. దీనిపైన అయితే మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లికారాన్ని అంతా వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఉల్లిపాయను సన్నగా తరిగైతే పెట్టేసుకున్నాను. ఇలా పైన కొంచెం వేస్తే తినేటప్పుడు ఇలా తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా సన్నగా తరిగి పెట్టేసుకున్న తర్వాత నేను మన ఆలు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ కర్రీని కూడా ఇందులోకి వేసేసుకొని ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకోవాలి. దోశను ఎర్రగా కాలే వరకు అయితే కాల్చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా అయితే కాలిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇలా వేసిన తర్వాత మరొక దోశను కూడా వేసుకున్నాను. దానిపై కూడా సేమ్ విధంగా ఉల్లికారాన్ని అయితే వేసేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ కూడా వేసుకొని మధ్యలో కర్రీ పెట్టేసుకొని దోశను ఎర్రగా కాలే వరకు కాల్చుకుంటే మనకు masala dosa అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి ఈ ఛానల్లో నేను సెకండ్ వీడియో అండి. అంతకుముందు కూడా masala dosa వీడియో అయితే చేశాను. ఇది సెకండ్ వీడియో. ఈరోజు ఎందుకో వర్షం పడుతుంది కదా, మామూలు దోశ కంటే ఇలా కొంచెం డిఫరెంట్గా స్పెషల్గా తినాలనిపించింది, అందుకే ఇలా ట్రై చేశాను. చూడండి, దోశ అయితే చాలా ఎర్రగా క్రిస్పీగా కాలిపోయింది కదా.
తింటప్పుడు మాత్రం చాలా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే మా హస్బెండ్కి అయితే వేశాను. అంతే కదా, మనం ఎంత చేసినా తను బాగుందంటే, ఇంట్లో వాళ్ళు బాగుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఫస్ట్ తనకేసి టేస్ట్ బాగుందన్న తర్వాత నేనైతే తిన్నాను. తను బాగలేదన్న నేను తినేస్తాను, కానీ ఫస్ట్ ఒపీనియన్ తెలుసుకోవాలి కదా. పర్లేదు బాగా వచ్చింది, నిజంగా అయితే చాలా బాగుంది. కానీ కొంచెం ఏడిపోయడానికి అప్పుడప్పుడు బాగుండదు కదా, లైట్గా బాగాలేదని చెప్తాడు. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మనం మన హోటల్కి వెళ్ళి ఇలా తినేవాళ్ళు మన ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇది నా ప్లేట్. ఇక్కడ మా జున్నుగానికి అయితే కొంచెం కారం కొట్టి దానివల్ల ఏడుస్తున్నాడు. ఇదండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.